హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ
శంభో శంకర.
ఓం నమ శివాయ. హాయ్, ముందు వీడియో తీసాం కదండి, అక్కడి నుంచి చీకట్లోని మేము ఇలాగా 8ంటికి శివాలయంకి వచ్చామండి. ఇది మా సేలు మధ్యలో ఉంటుంది శివాలయం. హరహర మహాదేవ శంభో శంకర. ఇక్కడ మొత్తం చీకటే ఉంటుందండి. ఇదిగోండి, ఓన్లీ గుళ్ళో ఒకటి లైట్లు ఉంటాయి. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి రండి. మన నందీశ్వరుడు, ఓం నందీశ్వరాయ నమః, ఓం నందీశ్వరాయ నమః. అదిగోండి, హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ అండి. ఇక్కడ మన శివుడు ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఎన్ని ఏమొచ్చినా అలా భయపడరండి. చాలా నమ్మకం. శివుడు మన పొలాల్లో వెలిసాడండి. నందీశ్వరుడు మన నందిరాజు పుంత అంటారు, ఇక్కడ ఫేమస్ అండి మన నందిరాజు పుంత. చిన్న ఆవు దూడని విడిచిపెట్టినప్పుడు గెద్ద తీసుకొచ్చేసిందంటండి ఇక్కడికి. అప్పుడు ఇక్కడ ఆ దూడ నందీశ్వర రూపంలో ఉన్నాడు. అప్పుడు నందిరాజు పుంత అని ఇవ్వరండి. అలాగలా కాలక్రమేణా నందిరాజు పుంత నందీశ్వరుడు అండి. అదిగోండి నందీశ్వరుడు చూడండి, చాలా ఫేమస్. పొలాల్లో ఉంటదండి. చుట్టూ చీకటి తప్ప ఇంకోటి కనపడదు మనకి. పొద్దున్న అయితే ఇంకా మొత్తం జనాలతో రద్దీ నిండిపోయి శివుని లాక్కుపోతారండి. అది చూసారండి, కింద మొత్తం పూజలు చేసి ఇప్పుడే వెళ్ళారండి. ఇందాక 6ంటికి వెళ్ళారు, మేము కరెక్ట్గా 8ంటికి వచ్చాం. ఇంకా అదిగోండి దూపాలు అలా వెలుగుతూనే ఉన్నాయి. హర హర మహాదేవ. ఇదండి కంగారు పడకండి, ఇది మామూలుదే అండి, సిమెంట్తో చేశారు నాగపాము. ఇది మామూలుగా పుట్ట తయారు చేశారు సిమెంట్ తోటి. కాకపోతే ఇక్కడ అవన్నీ చేస్తారండి. మొన్న నాగుల చవితికి కూడానే చేశారు. అదిగోండి చూడండి, లోన కోడిగుడ్లు గట్రా వేసారండి. అది ఆ పక్క నుంచి తలుపు ఉంటుంది, తీసేస్తారు మొత్తం. దాంట్లో చెత్త చెదరం ఉన్నా కానీ. ఈ పాది రూపంలో ఉండేదండి నందీశ్వర స్వామి. అలాగా ఇక్కడ తవ్వుతుంటే వెలిసారు. అదిగోండి మన వల్లిదేవ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్ప రూపంలోని.
వల్లిదేవ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. హర హర మహాదేవ. మీరు కావాలితే ఇక్కడికి రావచ్చండి. అడ్రస్ పెడతాం కింద క్యాప్షన్లో, మీరు చూసి రావచ్చు. ఇక్కడ ఉసిరి చెట్టు కింద ఉంటారండి. ఇదంతా ఉసిరి చెట్టు మొత్తం. ఓ పక్కన మీరు ఏదనుకుంటే అది అవుతుందండి, మీ కోరికలు నెరవేరుతాయి. హరహర మహాదేవ. ఇక్కడ రెండు నందులు తయారు చేశారండి మా వాళ్ళు, ఎద్దులు.
ఓం నమ శివాయ.